ఒకసారి ఒక రెండు నిమిషాలు మాట్లాడండి.
దస్తావేజ్ తీసుకున్నాను, ఫోటో తీసుకున్నాను. అది నేను ఏం చేశాను?
అమౌంట్ ఎంత చెప్పండి, నాకు చెప్పండి, నేను మాట్లాడతాను. అలాగే సార్, నేను చెప్తాను. ఏమన్నాడు వేస్తాడా?
ఇప్పుడు పదమూడు వేల కోట్లు ఇస్తా ఉన్నారు. ఎప్పుడు వలన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి విధానాలు మూలంగా ప్రధానంగా ఎస్సీ ఎస్టీలు పెద్ద ఎత్తున నష్టపోతున్నారు. విభజన హామీలులో భాగంగా పోలవరానికి రావాల్సినటువంటి నిధులు కేంద్ర ప్రభుత్వం విడుదల చేయటం లేదు. రాజ్యసభలో కేంద్రానికి తగిన బలం లేనప్పుడు ఎన్డీఏ కూటమికి వైసీపీ బలంతో కేంద్ర ప్రభుత్వంలో ఉండే అన్ని బిల్లులు కూడా అన్ని బిల్లుల్ని పాస్ చేయించుకున్నారు. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విధమైనటువంటి సహకారం కూడా కేంద్రం నుంచి అందడం లేదు. ప్రధానంగా మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి గత ఏడాది జూలై ఇరవై ఏడు ఇరవై ఏడున పార్లమెంట్లో అడిగిన ప్రశ్నకు సమాధానంగా కేంద్ర మంత్రి పన్నెండు వేల తొమ్మిది వందల పదకొండు కోట్లు అంటే సుమారు పదమూడు వేల కోట్లు విడుదల చేస్తున్నాం పోలవరం ప్రాజెక్టుకి ఇప్పుడున్న ఈ దశలో forty one point one five ఈ దశలో విడుదల చేస్తున్నాం అని చెప్పేసి ప్రకటించి తొమ్మిది నెలలు అయిపోయింది. నిర్వాసితులందరూ కూడా ఎన్నికల ముందు, కనీసం ఎన్నికల ముందైనా ఈ అమౌంట్ వాళ్ళ అకౌంట్లోకి వస్తుందని చెప్పేసి ఎదురు చూశారు. మరి ఇప్పటి వరకు కూడా దానికి సంబంధించినటువంటి అమౌంట్ ఏమీ గవర్నమెంట్ రిలీజ్ చేయలేదు. ఎంత రిలీజ్ చేశారు అంటే కేవలం తొమ్మిది ఏడు కోట్లు మాత్రమే రిలీజ్ చేశారు. ఈ పదమూడు వేల కోట్లకి కేవలం ఏడు కోట్లు మాత్రమే ఇక్కడ స్టేట్మెంట్ కూడా ఇచ్చాము మేము. ఇది ఇప్పటి వరకు రిలీజ్ చేసినటువంటిది గత నెలలో. దీంట్లో దేవీపట్నానికి కోటి రూపాయలు అంటే అల్లూరి సీతారామరాజు జిల్లాకి ఇచ్చినటువంటిది ఒక కోటి అరవై లక్షలు మాత్రమే. మిగతాది ఏలూరు జిల్లాలో ఉండేటటువంటి మండలాలకు ఇచ్చారు. ఈ ఈ ఏడు కోట్లు ఇక్కడ పదమూడు వేల కోట్లు ఎక్కడ, ఏడు కోట్లు ఎక్కడ, అక్కడక్కడ కొంతమందికి వేయడంతో ఇదంతా కూడా ఏజెన్సీ ఏరియాలో పెద్ద పుకారు అయిపోయింది. పోలవరం ఎనిమిది మండలాల్లో కూడా వేస్తున్నారని ఒకరికి ఇద్దరికి వేశారు, మిగతా వాళ్ళందరూ కూడా అక్కడ ఎక్కడ వేశారు మనకి కూడా వేస్తారని ఎదురు చూడటం, అందరినీ అడగడం, ఆఫీసుల చుట్టూ తిరగటమే సరిపోయింది. రాలేదు. ఇంతవరకు ఏడు కోట్ల రూపాయలు మాత్రమే వచ్చినాయని అధికారులు చెప్పడంలో మొత్తం ఇంక పదమూడు వేల కోట్లు ఇంక ఎన్నికలు అయ్యేదాకా కూడా రానటువంటి పరిస్థితి. పోలవరం పట్ల కేంద్ర ప్రభుత్వం ఎన్నికల హామీలు, అప్పుడు విభజన చట్టంలో ఉండేటటువంటి హామీలన్నీ కూడా విస్మరించింది. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా గత ఎన్నికల గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ పది లక్షలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన దానికన్నా మూడు లక్షలు అదనంగా ఇస్తామన్నారు. దానికి సంబంధించినటువంటి ఒక జీవో పది లక్షలు ఇస్తామని చెప్పేసి జీవో చేశారు. ఆ జీవో ఇప్పటి వరకు కూడా అమలు జరగలేదు, ఒక్కరికి కూడా ఇవ్వలేదు. అదేవిధంగా ఎకరానికి ఐదు లక్షల రూపాయలు అదనంగా ఇస్తాం, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తక్కువ నష్టపరిహారం పొందిన వాళ్ళకి అన్నారు. ఆ అమౌంట్ కూడా ఇప్పుడు ఒకరికి కూడా అది కూడా ఇవ్వలేదు. ఈ పోలవరం విషయంలో ఈ రెండు హామీలు అమలు జరగలేదు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు కూడా ఇవ్వడం లేదు రాష్ట్ర ప్రభుత్వానికి. ఈ పరిస్థితుల్లో అసలు కేంద్ర ప్రభుత్వమే ఈ పోలవరం ప్రాజెక్టును మేమే తీసుకుంటామని ఇప్పుడు ఎన్నికల్లో కూడా ఇవ్వటం లేదు. రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రాన్ని తీసుకోమని కూడా చెప్పట్లేదు. ఇటువంటి పరిస్థితుల్లో గిరిజనులు పెద్ద ఎత్తున నష్ట నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా భూసేకరణలో రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే విధంగా వ్యవహరించింది. ఎందుకంటే బీఫారం పట్టా హోల్డర్స్ని జగనన్న ఇళ్ల కాలనీలకి పెద్ద ఎత్తున తీసుకున్నారు ఎస్సీ ఎస్టీల దగ్గర, ప్రధానంగా ఎస్సీల దగ్గర. కానీ ఇప్పటికీ కూడా వాళ్ళకి are and are package ఇవ్వలేదు. రెండున్నర వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. ఈ బకాయిలు క్లియర్ చేయకుండా, వాళ్ళకి చెల్లించకుండా అసలు అందులో ఏ పని కూడా చేయకూడదని చెప్పేసి కొత్త భూ సేకరణ చట్టంలో ఉంటుంది. కానీ ఆ దాంట్లో పనులు మొదలు పెట్టేశారు. ఇప్పుడు కొత్తగా సచివాలయ సిబ్బంది ట్రాన్స్ఫర్ కూడా చేసేసారు బెనిఫిషరీస్ పేరు మీద. అసలు గవర్నమెంట్కే ఇంకా దఖలు పడలేదు, ఎందుకంటే are and R package ఇంకా ప్రభుత్వానికి చెల్లించలేదు. ప్రభుత్వం పూర్తిగా భూమి యజమానికి చెల్లించలేదు. చెల్లించకుండా గవర్నమెంట్కి ఇంకా దఖలు పడలేదు ఆ ల్యాండ్ అనుకుంటే మళ్ళీ వీళ్ళు సచివాలయ సిబ్బంది వాళ్ళ ట్రాన్స్ఫర్ కూడా చేసేసి పది సంవత్సరాల తర్వాత అమ్మేసుకోమని చెప్పేసి కూడా ఒక పత్రం బెనిఫిషరీ చేతిలో పెట్టేశారు. ఇవన్నీ కూడా చట్టవిరుద్ధంగా జరుగుతున్నటువంటి పనులు. దీని మీద కనుక కరెక్ట్గా వీళ్ళు పేదవాళ్ళు కాబట్టి వీళ్ళు కోర్టుకు వెళ్ళరు కాబట్టి సరైనగా పరిశీలన చేసుకోలేదు కాబట్టి ప్రభుత్వం ఈ విధంగా వ్యవహరిస్తుంది. ఇది వీళ్ళందరూ కూడా ఎస్సీ ఎస్టీలు కాబట్టి వీళ్ళు పిటిషన్ ఫైల్ చేస్తే ఒక కలెక్టర్ కూడా బయట ఉండడు, అందరూ జైల్లోనే ఉంటారు. ఎస్సీ ఎస్టీ యాక్ట్ అప్లై అవుతుంది దీనికి కూడా. ఎందుకంటే సవరించినటువంటి చట్టం ప్రకారం, సవరణ చట్టం ప్రకారం ఆర్థికంగా ఎస్సీ ఎస్టీకి నష్టం కలిగే పరిస్థితి వచ్చినా కూడా అది ఎస్సీ ఎస్టీ ప్రకారం నేరం. దీంతో పాటు ప్రధాన మనకి ఏంటంటే భూసేకరణకు సంబంధించి గ్రామ సభలు జరపాలి. ఏజెన్సీలో చాలా పేసా చట్టం అనేది చాలా కీలకం. దాన్ని కింద ఏంటంటే గ్రామ సభలు జరపాలి. మొన్న అంబేద్కర్ జయంతి సంబంధ సందర్భంగా ఎక్కడా కూడా గ్రామ సభలు జరపలేదు. దీని మీద అరగంటి వీరభద్రారెడ్డి హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారు. ఇది అంబేద్కర్ను అవమానించడమని కూడా రిట్ పిటిషన్ వేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు కూడా జారీ చేసింది. ఈ విధంగా అధికారులు భూసేకరణ విషయంలో చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తున్నారు. ఎప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దానికి తగినట్టు నిధులు నిధులు మంజూరు చేయాలని, పోలవరం ప్రాజెక్టు పదమూడు వేల కోట్లు వెంటనే రిలీజ్ చేయాలని, ఎస్సీ ఎస్టీ డిఫార్మ్ పట్టాదారులకి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రెండున్నర వేల కోట్ల రూపాయలు are and R package చెల్లించాలని ఆదివాసీ మహాసభగా మేము డిమాండ్ చేస్తున్నాం.
సూర్యనారాయణ గారు, ఇప్పుడు తెలుగుదేశం.